మాజీ కేంద్ర మంత్రి వర్యులు, మాజీ డీడబ్ల్యూసీ మెంబర్ స్వర్గీయ గడ్డం వెంకటస్వామి గారి వర్ధంతి సందర్భంగా నేడు కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి సుడా చైర్మన్, నగర కాంగ్రెస్ అధ్యక్షుడు Komatireddy Narender Reddy, D C C working president Komatireddy Padmakar Reddy, మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్ హాజరై వెంకటస్వామి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి నేతలు మాట్లాడారు. మాజీ కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా, మాజీ సీడబ్ల్యూసీ మెంబర్గా కాంగ్రెస్ పార్టీతో పాటు ప్రజాసేవ కోసం తన జీవితాన్ని దారబోసిన గొప్ప నాయకుడు గడ్డం వెంకటస్వామి గారు. వారు గురు పేదల
మాజీ కేంద్ర మంత్రివర్యులు, ఆరుసార్ల ఎంపీగా, ఎమ్మెల్యేగా ఈ దేశానికి ఎన్నో సేవలు చేసి, అదేవిధంగా ముఖ్యంగా పారిశ్రామిక ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండి ఈ దేశాన్ని ముందుకు నడిపించినటువంటి గొప్ప నాయకులు కాకా వెంకటస్వామి గారు. వారు తెలంగాణ ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించి తెలంగాణ కల సాకారణ కోసం వారు మరి వారు ఉద్యమం చేపట్టినటువంటి గొప్ప నాయకులు. వారి నాయకత్వంలో ఎంతో మంది ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో నాయకులుగా తీర్చిదిద్ది ఎంతో బలుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం నాయకులను తయారు చేసినటువంటి గొప్ప నాయకులు. వారి నాయకత్వంలో మరి వాడు వారి అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు మేమంతా కూడా కాంగ్రెస్ నాయకులం. కాంగ్రెస్ పార్టీ కూడా వారు ఎన్నో దశాబ్దాల పాటు సేవలు చేసినటువంటి గొప్ప నాయకులు. వారి నాయకత్వంలో వారి అడుగుజాడలో నడుస్తూ వారి ఆశయాలను కొనసాగిస్తామని ఈరోజు కంకణ బద్దులమై వారి వర్ధంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో పెద్ద ఎత్తున వారి వర్ధంతి వేడుకలు జరుపుతా ఉన్నాం. తప్పకుండా ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు వారు పేరు ఈ ప్రపంచం మర్చిపోదు, ఈ దేశం మర్చిపోదు. కాబట్టి వారి నాయకత్వంలో వారి యొక్క చూపించినటువంటి బాటలో నడుస్తామని, వారి అడుగుజాడల్లో నడుచుకుంటూ ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి ఘనంగా నివాళులర్పిస్తాం.
వ్యక్తి. అదేవిధంగా ఈ కాకా వెంకటస్వామి గారు ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా, ఒక రాష్ట్ర మంత్రిగా, ఒక కేంద్ర మంత్రిగా ఈరోజు గుడిసెల వెంకటస్వామిగా హైదరాబాద్లో కావాల్సిన గుడిసెలేయించి పేద ప్రజలకు దేవుళ్ళలాగా కొలిచినటువంటి వ్యక్తి. అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమంలో కూడా పనిచేసి ఆ తర్వాత మళ్ళా మలిదశ ఉద్యమం రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏర్పడడానికి ఎనలేని కృషి చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన కాకా వెంకటస్వామి కూడా చెప్పక తప్పదు. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని చూసి తుది శ్వాస విడిచిన వ్యక్తి మన కాకా వెంకటస్వామి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వారి గొప్ప మనసుతోనే ఈరోజు పేదలు మనం కోల్బెల్ట్ ఏరియా గోదావరి కావచ్చు, రామగుండం కావచ్చు, ఆ ఏరియాలో చూసినట్టయితే ప్రతి ఇంట్లో కాకా గారి ఫోటో ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం కల్పించినటువంటి మీడియా మిత్రులకు ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్. పద్మాకర్ రెడ్డి.